అందరికీ నమస్కారం. శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి నేపాల్ ముక్తిధామ్ యాత్రలో సుమన్ టీవీలో ఎక్స్క్లూజివ్గా బోల్డ్ అండ్ విశేషాలు మీకు అందిస్తున్నాను. ఇందులో భాగంగా ఈ యాత్రలో మనం నాలుగవ రోజు కాఠ్మండు చేరుకున్నాము. ఎంత బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయో తెలుసా ఇక్కడ, అద్భుతమైనవి, అసలు మాటల్లో మనం వర్ణించలేనివి అనమాట. ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ఏవైనా సరే, చాలా చాలా బాగుంటాయి. అయితే కాఠ్మండులో చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉన్నాయండి. అందులో భాగంగా ఇవాళ నేను వచ్చింది సాంగా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంభో.
ఇక్కడ దగ్గర దగ్గర 100 అడుగుల పైనే ఒక శివయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారండి. అక్కడి నుంచి చూస్తే కాఠ్మండు మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ నుండి మాట్లాడుకునే కన్నా ఒక్కసారి కరెక్ట్ స్పాట్ దగ్గరికి వెళ్ళిపోదామా మరి? చలో. సాంగా ఈ ప్లేస్కి వెళ్ళటానికి రెండు మార్గాలు ఉంటాయండి. మనం రోడ్ దగ్గర నుంచి అలా వస్తూ ఉంటే ఒకటి డైరెక్ట్గా మనం ఆ శివయ్య దగ్గరికి వెళ్ళడానికి కింద నుంచి బస్సెస్లో, అలాగే మనం వచ్చేటువంటి వెహికల్స్లో రోడ్ ద్వారా వచ్చేయచ్చు. లేదంటే కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది, అలా ఆ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ రావాలి. కింద పెద్ద లోయ ఉంటుంది చాలా. కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కావాలనే వాళ్ళు అలా రావచ్చు, లేదు రోడ్ సైడ్ వచ్చే వాళ్ళు కూడా రావచ్చు. సో నేనైతే ఇటువైపు నుంచి వచ్చాను, రోడ్ వైపు నుంచి. మా వెహికల్ ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ ఏంటంటే రోడ్ సైడ్ అక్కడ దాకా వెళ్ళే ముందే బోల్డ్ అని స్వీట్స్, రకరకాల పికిల్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. చూసారా, ఇవన్నీ పికిల్సే, ఒక్కొక్క ఫ్లేవర్ అనమాట. చింతపండువి, అదే పచ్చి చింతకాయ ఉన్నాయి, చింతపండువి ఉన్నాయి, బెల్లం వేసినవి, ఉసిరికాయలు, కొన్ని కొన్ని పచ్చి టమాటాలు, అవన్నీ వాటర్లో ఊరబెట్టేశారనమాట. ఇవన్నీ రకరకాల ఫ్లేవర్స్. కొన్ని స్వీట్ ఉంటాయంట, కొన్ని పులుపుగా ఉంటాయి, కొన్ని బాగా కారంగా ఉంటాయి. ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు. అండ్ అలాగే డైరీ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, కలాకాన్ ఇక్కడ బాగా తింటారట అవి. సో ఇవన్నీ ఫేమస్. వచ్చి కాసేపు ఇక్కడ స్పెండ్ చేద్దాం అనుకునే వాళ్ళు అక్కడ శివయ్యని ఒక్కసారి చూసేసుకుని అక్కడ కాసేపు స్పెండ్ చేసి తర్వాత ఇలా ఏ కావాలంటే కొనుక్కుని మళ్ళీ వెళ్తారనమాట. ఇవాళ చాలా రష్ ఉందండి. ఇవాళ మేము వచ్చిన రోజు ఇక్కడ కొత్త సంవత్సరాది, మనం ఉగాది ఎలా జరుపుకుంటామో అలా వీళ్ళకి ఇక్కడ న్యూ ఇయర్ అట కాఠ్మండూలో, అంటే నేపాల్ ప్రజలకి. సో ఇక్కడ చాలా సందడి సందడిగా ఉంది. వెళ్దాం పదండి అక్కడికి. ఇంకా Yes, thank you. ఇక్కడ ఎంట్రీ టికెట్ ఉంటుందండి, 100 రూపీస్ పే చేస్తే మనం లోపలికి వెళ్ళొచ్చు. ఎక్కడికక్కడ కలర్ఫుల్గా ఉండేలాగా చూసుకుంటున్నారు వీళ్ళు. ఫస్ట్ ఎంట్రన్స్ మనకి చిన్ని వాటర్ ఫాల్స్ లాగా ఉంటాయి, తర్వాత కలర్ఫుల్ ఫ్లవర్స్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో తెలుసా ఈ బిల్డింగ్ అయితే. అసలు ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటేనండి, ఎంత నీట్గా ఉంచుతున్నారో తెలుసా. ఆ మెయింటెనెన్స్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంది. టూరిస్ట్ ప్లేస్ కదా, టూరిజం మీద డిపెండ్ అయింది మొత్తం నేపాల్ అంతా కూడా. ఇంకా కాఠ్మండు అయితే మరీ ప్రత్యేకం.
ఆత్మ పరమాత్మలు రెండు కావంటూ అద్వైత తత్వాన్ని బోధించినావు. అందరికి దేవుడై భువిని నిలిచావు. ఆనంద
బిల్డింగ్స్ అయితే ఎంత బాగున్నాయో, అన్నీ కూడా బ్రిక్ మోడల్ ఉంటాయి. వీళ్ళు నార్మల్ డిజైన్ చేసినా కూడా అది బ్రిక్ మోడల్లో ఉండేలాగానే చూసుకుంటున్నారు. సేమ్ ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, మనం చాలా హైట్లో ఉన్నాము. ల్యాండ్ లెవెల్కి దగ్గర దగ్గర ఒక 1000 ఫీట్ హైట్లో ఉన్నామండి. సో ఇక్కడ అన్ని సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా స్పెషల్ అన్నమాట ఈ ఏరియా. ఆ విశేషాలు చెప్తాను. ఇక్కడ మనకి అన్నీ ఉంటాయి, చెప్పా కదా, రెస్టారెంట్స్ ఉంటాయి, స్పాస్ ఉంటాయి, రిలాక్స్ అవ్వడానికి బ్యాంకెట్ హాల్స్, ఏమైనా ఫంక్షన్స్ ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అలా ఇక్కడ ఒక సర్ప్రైజింగ్ విషయం చెప్పనా, చూడండి ఇక్కడ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇవాళ వీళ్ళ న్యూ ఇయర్ నేపాల్గా చెప్పాను కదా, ఇక్కడ చూడండి హ్యాపీ న్యూ ఇయర్ 2081. ప్రస్తుతం 2081వ సంవత్సరం అంటే వీళ్ళకి. మనమేమో 2024లో ఉన్నాము, వీళ్ళు 2081లో ఉన్నారు. అంటే వీళ్ళ క్యాలెండర్ ప్రకారంగా ఇది. సో వీళ్ళు భలే సెలబ్రేట్ చేసుకున్నారు, మనకన్నా చాలా ముందున్నారని అనుకోవాలి మనం. భలే సందడి సందడిగా ఉంది ఇక్కడంతా కూడాను.
నీవు, ఆకాశమే నీవు, వాయువే నీవు, ఈ భూమి అగ్ని జలము నీవు.
వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. యాక్చువల్లీ టైం దగ్గర దగ్గర మధ్యాహ్నం అవుతోంది, అయినా సరే మంచు పడుతున్నట్టుగా ఎలా ఉందో. ఇక్కడ చాలా చల్లటి ప్రదేశాలు కదా ఇవన్నీ. ఎండ కొద్దిగా ఉంది కానీ అంత హెవీ హీట్ అని అనిపించట్లేదు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చెప్పా కదా 1000 ఫీట్ పైనే ఉన్నాము. ఇక్కడ నుంచి పూర్తిగా ఒకవైపు కాఠ్మండు అంతా కనబడుతోంది. ఇక్కడితో ఎండ్ అనమాట. అసలు మెయిన్ సిటీ శివుడికి ఎదురుగుండా ఉంటుంది. శివుడు అంటే ఆ శివయ్య చూస్తూ ఆయన రక్షిస్తున్నాడు ఈ ప్రాంతాన్ని అనే విధంగా అలా వారి విగ్రహాన్ని ఉంచారనమాట. చూద్దాం, వెళ్దాం. అసలు నాకు ఇక్కడి నుంచి చూస్తుంటే భలే బ్యూటిఫుల్ అనిపిస్తుంది. కాసేపు ఇలా సైట్ సీయింగ్ చేస్తే మర్చిపోతాం మనం, వేరే ఏదో ప్రపంచంలో ఉన్నామా అనిపిస్తుంది. చూడండి అంత గ్రీనరీ, ఇవన్నీ హిల్సే, వాటిలోనే step by step step by step వాళ్ళ ఇల్లులు ఎలా కట్టుకున్నారో చిన్న చిన్నగా చిన్న చిన్న బాక్సెస్లో ఉన్నాయి. వీళ్ళ ఆర్కిటెక్చర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కువగా బ్రిక్ కలర్ ఉంటుంది కదా, ఆరెంజ్ అండ్ రెడ్, ఆ కలర్ యూజ్ చేస్తున్నారు. నైస్, వెళ్దాం.
అనలాయ అజితాయ కాలాయ శంభో భావాయ సర్వాయ శర్వాయ శంభో. మా శృతివి మా గతివి హర హర శంభో, మము కాచు మా వేల్పు మంగళము శంభో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
వావ్, ఎంత బాగున్నాయో. నందీశ్వరుల నోట్లోంచి ఇలా జలం వస్తున్నట్లుగా ఉంది చూసారా, గంగా జలం. ఇదంతా ఫాల్స్. ఇవైతే ఇట్లా క్రియేట్ చేశారు కానీ వాటర్ మాత్రం సహజ సిద్ధంగా కొండల్లోంచి వస్తున్నవే. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా కొంచెం పైకి వెళ్ళి చూస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. బట్ మెయిన్ వ్యూ ఇక్కడ నుంచే కాఠ్మండు అంతా కనబడుతుందని చెప్పాను కదా, చూద్దాం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అక్కడ దాకా వినిపించాలయ్యా. ఈ శివయ్య విగ్రహం అక్షరాల 143 ఫీట్లండి, అంత ఎత్తులో ఉందన్నమాట. చాలా బాగుంది. కైలాష్నాథ్ మహాదేవ్ అంటారు ఈ శివయ్యని. ఎంత బాగున్నారు, చాలా డీటెయిల్డ్ గా చెక్కారు తెలుసా. అంటే వర్షం పడినా ఎండ వచ్చినా బాగా చలైనా కూడా విగ్రహం ఏమాత్రం పాడవదు, అంత జాగ్రత్తలు తీసుకుని ఏర్పాటు చేశారు. ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని వేల సంవత్సరాలైనా ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా ఉండే విధంగా, అటువంటి మెటీరియల్స్ తోటి స్ట్రాంగ్ గా ఉండే విధంగా ఆ విగ్రహాన్ని చెక్కారండి. ఎంత డీటెయిల్డ్ గా ఉందో, కాళ్ళ వేళ్ళు గోర్ల దగ్గర నుంచి పైన ఆయన మెడలో ఉన్నటువంటి నాగుపాము నాలుకతో సహా చాలా డీటెయిల్డ్ గా చెక్కారనమాట. ఎంత అద్భుతంగా ఉందో. అయితే ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత, కలర్స్ ఏవి తీసుకోలే, మొత్తం కాపర్ కలరే తీసుకున్నారు. ఎక్కడ రంగురంగులుగా కనిపించరు శివయ్య మనకి, మొత్తం కాపర్ కలర్ లోనే మనకి కనిపిస్తారు, అంటే లైట్ బ్రౌన్ కలర్ లో. ఎంత బాగున్నారో. ఒక చేత్తో త్రిశూలం, మరో చేత్తో మొత్తం నేపాల్ ప్రజలందరినీ దీవిస్తున్నట్లుగా ఒక అభయహస్తం మనకు కనిపిస్తుంది. శివయ్య నవ్వుతూ, నిజంగా ఆ ఈశ్వరుడు ఇలాగే ఉంటారేమో, ఆయన రూపం, ఆయన విశ్వరూపం చూపిస్తే ఇలాగే కనిపిస్తారేమో అనిపిస్తుంది. ఇలా పూర్తిగా వెనక్కి వంగి చూస్తే కనిపిస్తున్నారు అంతే. చాలా బాగుంది. వెళ్దాం దగ్గరికి.
నిను మించు దైవం
ఇక్కడ ఒకవైపుగా చూడొచ్చు ఆ శివయ్య ఎదురుగుండా, అంటే కొద్దిగా పక్కకి మనం చూడొచ్చు ఆ నందీశ్వరులు ఉంటారు. ఇదిగో ఇక్కడ
నిను మించు దైవము కనరాడు శంభో హిమగిరుల పైనున్న
అలా రిలాక్స్డ్ గా కూర్చుని ఉన్నారు ఆయన. వచ్చిన వాళ్ళందరినీ చూస్తూ ఉన్నట్టున్నారు ఆ బసవన్న. నెక్స్ట్ మరోవైపుగా ఆ శివయ్య కుటుంబం అంతా ఉంటుంది, చూద్దాం రండి.
ఆకులే మేలు పుట్టెడు.
ఇదిగో ఇక్కడ చూడొచ్చు, పార్వతమ్మ తన ఇద్దరు కుమారుల్ని అటువైపు ఇటువైపు పెట్టుకుని కూర్చున్నారనమాట. మధ్యలో పార్వతీదేవి, ఒకవైపుగా వినాయకుడు, మరోవైపుగా కుమారస్వామి. మొత్తం శివయ్య ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడ కూర్చుని దీవిస్తున్నారనమాట. చాలా బాగుంది. ఇలా ఒక చిన్న టెంపుల్ లా ఉంది, కిందకి చూద్దాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర
హర హర మహాదేవ శంభో శంకర. పెద్ద శివయ్య విగ్రహం కిందనే మనకి ఇక్కడ లింగ రూపంలో శివయ్య దర్శనం ఇస్తారండి. ఇక్కడ నిత్యం పూజలు జరుగుతాయి, అభిషేకాలు అవి చేస్తారు. వచ్చిన వాళ్ళందరూ అక్కడ దర్శనం చేసుకుని వాళ్ళు ఇంకా అక్కడ తీర్థప్రసాదాలు అవి తీసుకుని వెళ్తారు. ఇక్కడ శివలింగం ఏంటంటే పంచముఖాలతో దర్శనం ఇస్తారు ఆ శివయ్య. ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. వచ్చింది అయితే బ్యూటిఫుల్ ప్లేస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు కాఠ్మండు వస్తే. ఓం నమః శివాయ.
హర హర నీ వేషమే చిత్రమయ్యా, శివ శివ నీ లీలలే రమ్యమౌ. హర హర నీ వేషమే చిత్రమయ్యా, శివ శివ నీ
చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. దగ్గర దగ్గర మనకేం దూరంగా ఏముండదు. కాఠ్మండు సిటీ ఏదైతే ఉందో ఆ సిటీకి జస్ట్ 15 కిలోమీటర్స్ అవే. మనం జస్ట్ లొకేషన్ మ్యాప్స్ అవి పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఎవరిని అడిగినా కూడా చెప్తారు. చాలా ఫ్రెండ్లీ పీపుల్ ఉన్నారు ఇక్కడ. అండ్ అలాగే ట్రాఫిక్ రూల్స్ కూడా ఖచ్చితంగా ఒబే చేయాల్సిందే. హారన్స్ ఎవరు కొట్టరు తెలుసా ఇక్కడ. హారన్ కొడితే ఎదుటి వాళ్ళని నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు కరెక్ట్గా వెళ్ళట్లేదు అని అనడం అట. అందుకనే హారన్స్ సాధ్యమైనంత వరకు కొట్టరు. వాళ్ళు కరెక్ట్గానే రూల్స్ ఫాలో అవుతూ వెళ్తారు, మనం కూడా అది ఫాలో అవుతూ వెళ్ళిపోవాలి. సో మేమైతే దగ్గర దగ్గర మధ్యలో ఒక్క దగ్గర రోడ్ వర్క్ జరుగుతుంది. జస్ట్ మేము ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసాం. మేమున్న హోటల్ అంటే ఏదైతే ఎక్కడైతే మేము స్టే చేస్తున్నామో అక్కడ నుంచి హోటల్ నీలకంఠ మేము ఉన్నది, అక్కడి నుంచి చూసుకుంటే జస్ట్ ఒక 30 మినిట్స్ పట్టింది అంతే మాకు. మామూలుగా అయితే 20 to 15 మినిట్స్లో వచ్చేసే వాళ్ళం, మాక్సిమం 20 నిమిషాలు పట్టేదేమో. కానీ కొంచెం రోడ్ వర్క్ వల్ల మేము ఒక అరగంట పట్టింది మాకు. అలా వచ్చి రోప్ వేలో అంటే ఈ కేబుల్ బ్రిడ్జ్ ద్వారా వచ్చే వాళ్ళకి ఏంటంటే దగ్గర దగ్గర అక్కడ నడవడానికి ఒక అరగంట పడుతుందండి. రోడ్ మీద వచ్చేస్తే నార్మలే. సో మొత్తం మీద ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది, చాలా దగ్గరగా ఉంటుంది. సాంగా అంటారు ఈ ప్లేస్ని. ఈ ఎంట్రన్స్ చూసారా, వీళ్ళు కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ వస్తున్నారు ఇలా వీళ్ళందరూ. ఇక్కడి నుంచి చూస్తే ఆహా ఎంత అద్భుతంగా ఉన్నారో ఆ శివయ్య. అయితే ప్రత్యేకంగా ఇక్కడ చెప్పొచ్చు, స్టార్టింగ్ నుంచి ఏంటంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకుని ఆ పశుపతినాథుని దర్శనం చేసుకుని మహాదేవుణ్ణి చూడాలన్నమాట. ఇది ఒక పద్ధతి. ఇందులో భాగంగా మధ్య మార్గంలో అటు ఇటు మెట్లు పెట్టి సెంటర్ లో మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలను అరేంజ్ చేశారండి. ఇక్కడ వాటి ప్రతిష్ఠించారనమాట. అలా చూసుకుంటూ పైకి వెళ్దాం రండి. ఓం గం గణపతే నమః. ముందుగా గణపతికి దండం పెట్టుకుని శివయ్యని చూడడమే.
ఆయువిచ్చేవు, బూడిదను చూపేవు, బుద్ధినిచ్చేవు, లయకారుడ.
143 ఫీట్ల ఈ శివయ్యని ఏర్పాటు చేసింది ఎవరు అని అంటే ఒక జైన్ వ్యాపారండి. ఆయన కోటీశ్వరులు. ప్రత్యేకించి ఆయన కాఠ్మండూకి సంబంధించిన వ్యక్తే. ఆయన ఒకటే అనుకున్నారు, ఇక్కడ కొన్ని మరీ ముఖ్యంగా మౌంటైన్స్ ఉంటాయి, ఈ వ్యూ చాలా బాగుంటుంది కదా, ఇక్కడ ఒక శివయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఎంత బాగుంటుంది అనిపించింది. ఆయన ప్రతినిత్యం శివయ్యని ఆరాధిస్తూ ఉంటారు. అంటే ఇంకా ఆయన కష్టం ఉన్నా సుఖం ఉన్నా అన్ని పంచుకునేది ఆయనతోనే. ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఇన్ని కొండలు ఉన్నాయి కదా, చాలా అద్భుతమైన ప్రకృతి ఉంది, ఇందులో ఆ శివయ్య ఉంటే ప్రకృతి పురుషుడు కదా ఆయన, ఆయన ఉంటే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక పెద్ద శివయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారట. అనుకోవడం ఆ శివయ్య ఆజ్ఞ రావడమో ఆయన అనుగ్రహం ఏమో తెలియదు కానీ వరల్డ్లోనే the best and tallest విగ్రహం అని చెప్పుకోవచ్చు అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అసలు ఇంత కొండపైకి ఎలా తీసుకొచ్చారో కానీ చాలా బాగుంది. ఇక్కడ నుంచి కంప్లీట్ కాఠ్మండు అంతా కనబడుతుంది. ఆయన శివయ్య మీద ఉన్నటువంటి భక్తితో ఇలా ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఒక పార్క్ లా చేశారనమాట. అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కాసేపు స్పెండ్ చేసే విధంగా, అలాగే చుట్టుపక్కల అంతా కూడా ఈ పార్క్ అంటే ఈ కొండ ప్రాంతం అంతా కూడా ఆయన తీసుకుని డెవలప్ చేశారు ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండే విధంగా. ఎక్కడ మనకి ప్లాస్టిక్స్ అవి కూడా కనిపించవు ఇక్కడ. సో అందులో భాగంగా ఈ ప్రాంతాన్ని ఆయన తీసుకుని డెవలప్ చేసి ఒక ఏమంటారు సైట్ సీయింగ్ కి బెస్ట్ ప్లేసెస్ అంటూ ఉంటాయి కదా, అంటే ఈవినింగ్ టైం స్పెండ్ చేయడానికి కాఠ్మండు ప్రజలందరూ సేద తీరేందుకు ఒక ప్లేస్ ఏర్పాటు చేద్దాం నిర్ణయంతో అటు ఆధ్యాత్మికంగా ఉండాలి, ఎంటర్టైన్ కూడా అవ్వాలి అందులో భాగంగా ఈ విధంగా ఏర్పాటు చేశారనమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ విగ్రహం దగ్గర దగ్గర కొన్ని సంవత్సరాలు అయింది కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చెక్కు చెదరకుండా ఎప్పటికీ అలాగే ఉంటుంది అనమాట. ఇక్కడ కాన్సెప్ట్ కూడా బాగుంటుంది. ముందు నుంచి ద్వాదశలింగాన్ని దర్శనం చేసుకుని పశుపతినాథుడు ఇందాక మీకు చూపించాను కదా, ఆ శివయ్య విగ్రహం పంచముఖాలతో ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి జ్యోతిర్లింగం అది. ఆ పంచముఖ శివయ్యని దర్శనం చేసుకుని ఆ తర్వాత ఆ మహాదేవుని కైలాసనాథుడిని చూడడమేనమాట. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. ఎవరు వచ్చినా కూడా హ్యాపీగా ఇక్కడ కాసేపు ఎంజాయ్ చేయొచ్చు. మీరు కనుక నేపాల్ టూర్ వస్తే కాసేపు ఇక్కడ స్పెండ్ చేయండి. ఈవినింగ్ టైం వస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను మధ్యాహ్నం టైం వచ్చినా కూడా అంత ఎండగా ఏం లేదు, చల్లటి ప్రదేశాలు కాబట్టి మీరు పిల్ల పాపలు అందరితో రావచ్చు, ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ స్పెండ్ చేసి వెళ్ళొచ్చు. మొత్తంగా ఇవాళ నేను నేపాల్ టూర్ ఇది 4th day కాఠ్మండూలో ఉన్నాను. స్టార్ట్ చేశాను, ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం. మంచి మంచి ప్లేసెస్, టెంపుల్స్ అయితే చాలా ఉంటాయండి. సో అవన్నీ నేను మీకు చూపిస్తాను. బట్ ఇది ఒక వీడియోగా తీయడానికి రీజన్ ఏంటంటే ఇంకొంచెం డీటెయిల్డ్గా తెలిస్తే బాగుంటుంది అని చెప్పి ఒకసారి ఆ శివయ్యకి దండం పెట్టుకుని ఈ యాత్ర అంతా ఇంకా సునాయాసంగా సాగిపోవాలని కోరుకుంటూ, మీరు కనుక నేపాల్ వస్తే డెఫినెట్గా సాంగ్ అనే ప్లేస్కి రండి. ప్రపంచంలోనే అతిపెద్ద ఈ శివయ్య విగ్రహాన్ని దర్శనం చేసుకోండి. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
నిను మించు దైవమ్ము కనరాడు శంభో హిమగిరులపైనున్న.